సిట్ బృందం తిరుపతి చేరుకుంది. తిరుమల లడ్డు వ్యవహారంపై సిట్ విచారణ మొదలుపెట్టింది. మూడు రోజుల పాటు తిరుమలలోనే సిట్ బృందం ఉండబోతోంది. తిరుపతి పిఎస్లో కేసు వివరాల్ని సేకరించింది సిట్. లడ్డూ తయారీ సిబ్బందిని సిట్ విచారించబోతోంది. ముడి సరుకుల కేంద్రము, ల్యాబ్ సిబ్బంది నుంచి కూడా వివరాల్ని సేకరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాము. సిట్ బృందం లడ్డూ కల్తీ వ్యవహారంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ బృందం తిరుమల తిరుపతి చేరుకుంది. లడ్డూ వ్యవహారంపై సిట్ తన విచారణను ప్రారంభించినట్టుగా చెప్పుకోవాలి. మూడు రోజుల పాటు
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తిరుమలలోనే ఈ బృందం ఉండబోతోంది. తిరుపతి పిఎస్లో కేసు నమోదైంది. ఆ కేసు వివరాలను ముందుగా సేకరిస్తుంది సిట్ బృందం. లడ్డూ తయారీ సిబ్బందిని విచారించబోతోంది. ముడి సరుకుల కేంద్రాన్ని, ల్యాబ్ సిబ్బంది నుంచి వివరాల్ని సేకరించి ప్రశ్నలు అడిగే అవకాశం కనిపిస్తోంది. తిరుపతి నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, సిట్ అఫీషియల్గా తన ప్రోగ్రామ్, తన ఎంక్వైరీ మొదలుపెట్టినట్టుగా అనుకోవచ్చా? చీఫ్తో పాటు ఇంకా ఎవరెవరు ఈ బృందంలో ఉన్నారు?
అంటే సిటీ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. ఇందులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉంటే ముగ్గురు ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఇద్దరు డిఎస్పీలు, ఒక అడిషనల్ ఎస్పీ. మొత్తం తొమ్మిది మంది టీంతోనే సిట్ ఏర్పాటైంది. ఈ సిట్ కొద్దిసేపటి క్రితమే తిరుపతికి చేరుకుంది. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ప్రస్తుతము తిరుపతిలోని పద్మావతి గెస్ట్ హౌస్కు చేరుకున్నారు. ఇక్కడే టీటీడీ అధికారులతో పాటు కేసు నమోదు చేసినటువంటి ఈస్ట్ పోలీసుల్ని పిలిపించాడు, ఎఫ్ఐఆర్ వివరాలు సేకరించాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన తిరుమలకు కూడా వెళ్ళాడు. తిరుమలకి ఇప్పటికే గోపీనాథ్ జెట్టి అంటే డిఐజీ గోపీనాథ్ జెట్టి కూడా ఈ టీంలో ఉన్నారు. మరోవైపు కడప ఎస్పీగా ఉన్నటువంటి హర్షవర్ధన్ రాజు గతంలో ఇక్కడ తిరుపతి ఎస్పీగా కూడా పనిచేశారు. సిబిఎన్ ఎస్పీగా పనిచేసిన గోపీనాథ్ జెట్టి కూడా పూర్తిగా టీటీడీతో టచ్ ఉంది కాబట్టి వీళ్ళని సిట్లో ఏర్పాటు చేసిన నేపథ్యంలోనే ఇప్పటికే మార్కెటింగ్ విభాగానికి సంబంధించిన టీటీడీ అధికారులతో పాటు మరోవైపు పోలీస్ అధికారులతో కూడా సర్వశ్రేష్ఠ త్రిపాఠి సమావేశమయ్యారు. కొన్ని వివరాలు సేకరించారు. అయితే ఇప్పుడు నేను మీడియాతో మాట్లాడేకు ఆయన నిరాకరించిన ఎన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది, ప్రాథమికంగా ఏదైనా సమాచారం సేకరించే అవకాశం ఉందా అని అడిగినప్పుడు అన్ని విషయాలు చెప్తామని చెప్పేసి ఆయన ఇక్కడి నుంచి నేరుగా తిరుమలకు బయలుదేరిన పరిస్థితి. అయితే ఇక్కడి నుంచి నేరుగా తిరుమలకు వెళ్ళేటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఈరోజు ఈవోను కలుస్తారు. ఈవోతో పూర్తిగా అంటే ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ ఏ విధంగా జరిగింది, నెయ్యి కొనుగోలు ఏ విధంగా చేశారు, టెండర్ సిస్టమ్ ఏ విధంగా జరిగింది, కల్తీ ఏ విధంగా గుర్తించారు, అసలు నెయ్యి సరఫరాలో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి, వీటిని టెండర్ రూల్స్ను పాటించారా లేదా, తక్కువ రేటుకే కోట్ చేసినప్పుడు ఏ విధంగా కొనుగోలు చేశారు అంటే ఇలాంటి లోతైన దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సిట్కి చాలా విస్తృతమైనటువంటి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి విశేష అధికారులు కూడా ప్రభుత్వం జారీ చేసిన నేపథ్యంలోనే ఖచ్చితంగా లోతైన దర్యాప్తు కొనసాగబోతోంది.
Right
ఇవాటి నుంచి మూడు రోజుల పాటు సిట్ బృందం ఇక్కడే ఉండి దర్యాప్తు చేసే అవకాశం అయితే ఉంది. పూర్తి వివరాలు సేకరించి మీడియా ముందుకు వచ్చేందుకు కూడా సర్వశ్రేష్ఠ త్రిపాఠి సిద్ధంగా ఉన్నట్టుగా ఆయన చెప్పిన మాటలు బట్టి అర్థమవుతోంది.
రైట్.